Hi friends, hello, welcome back to our channel. మళ్ళీ నేనైతే ఇంకో కొత్త చైన్తో అయితే నేను వచ్చానండి. Meesho హాల్ అయితే చాలా కంఫర్టబుల్గా చాలా రీజనబుల్ ప్రైజెస్తోనైతే మనకు అవైలబుల్గా ఉంది. సో ఆ యాప్ నుంచి అయితే నేను ఆ హాల్ నుంచి అయితే నేనైతే కొన్ని అయితే పర్చేజ్ చేశాను. అంటే ఫీడ్బ్యాక్స్ చూసి అయితే చేశాను. మీరు కూడా నా వీడియో చూసి మీకు నచ్చితే మీరు కూడా పర్చేజ్ చేయండి. ఎందుకంటే నేనైతే క్వాలిటీ ఎలా ఉంది అది ఎంత కూడా చూపిస్తాను. సో మీరు అప్పుడైతే మంచిగా కొనొచ్చు కదా, రివ్యూస్ చూస్తేనే కదా మనం కొనేది. సో అలా నేనైతే రివ్యూస్ ఇస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా Meesho హాల్ నుంచి అయితే మనకు కావాల్సిన ప్రైస్లోనైతే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు కూడా కొనండి. నేనైతే ఈ నల్ల దండ మోడల్లో అయితే ఆర్డర్ చేశానండి. ఇది అంటే నేను లాంగ్ చైనే ఆర్డర్ పెట్టాను, బట్ ఇదైతే షార్ట్ వచ్చింది చూడండి. ప్యాకింగ్ అయితే చాలా కంఫర్టబుల్గా మనకైతే చాలా మంచిగా వస్తుందండి. చూడండి, నేనైతే ఇది పెట్టానండి. చూడండి ఎంత బాగుందో. బిల్ల మాత్రం అసలు హైలైట్ ఉందండి. మనకి ఈ ప్రైస్లో అయితే బయట షాప్లలోనైతే అస్సలు దొరకవండి. బట్ అంటే చూపించడం అయితే లాంగ్ చైనే చూపించింది Meeshoలో, బట్ ఇది మాత్రం షార్ట్ వచ్చింది అండ్ ఇయర్ రింగ్స్ కూడా రాలేదు. బట్ అయితే చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. చూడండి మీరు చూడండి బిల్ అయితే ఎంత బాగుందో. లక్ష్మీదేవి అండి, లక్ష్మీదేవి వచ్చింది, కింద బీడ్స్ కూడా వచ్చినాయి. అసలు చాలా బాగుంది. మీరైతే దీన్ని అయితే నమ్మొచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అనే చెప్తున్నాను. ఎందుకంటే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఈ హ్యాంగింగ్ ఇది కూడా చాలా స్ట్రాంగ్ వచ్చిందండి మంచిగా. అంటే కొన్నేమో పల్చ వస్తే ఊకనే వంగిపోతాయి కదా, ఇది మాత్రం చాలా స్ట్రాంగ్ వచ్చింది. చూడండి, నేను పైన ట్యాగ్ చేసిన దాంట్లో నుంచి మాత్రమే తీసుకోండి, ఎందుకంటే అది నేను దాని నుంచే కాబట్టి ఫీ రివ్యూ బాగుంది కాబట్టి దాని నుంచే తీసుకోండి. మళ్ళీ వేరే దాని నుంచి తీసుకుంటే ఇదే మోడల్ చాలా చూపిస్తున్నారు, బట్ అవన్నీ మంచి రాకపోవచ్చు. అందుకని నేను చూపించిన దాంట్లోనైతే తీసుకోండి. చూడండి చాలా బాగుంది కదా, కాకపోతే షార్ట్ వచ్చింది. సూపర్ ఉందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అని చెప్తున్నాను. మీరు కూడా పర్చేస్ చేయండి, ఓకేనా. ఇంకా చాలా ఉన్నాయండి. నేనైతే ఇలా రివ్యూస్ అయితే చూసి చాలా జ్యువెలరీ అయితే ఆర్డర్ చేశాను. అవైతే నేను ఒక్కొక్కటి అన్బాక్సింగ్ అయితే వీడియోస్ చేస్తాను. ఎవరైతే నా వీడియో కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
ఎందుకంటే అంటే డైరెక్ట్గా తీసుకుంటే మనం రివ్యూస్ ఫీడ్బ్యాక్స్ చూడకుండా తీసుకుంటే మనం ఒక్కొక్కసారి మోసపోవచ్చు కదా. సో అలాంటి రివ్యూస్ అయితే నేను ఇస్తున్నాను. ఇంకా చాలా కూడా ఉన్నాయండి నా ఛానల్లో, చాలా వీడియోస్ అయితే ఇలాంటివి వస్తాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, చూడండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా ఎలా అనిపించింది, ఈ చైన్ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please like, share, subscribe. Bye bye.